Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఒక కాలేజ్ వచ్చింది. రెండు కాలేజీలకి సీట్లను పెంచారు. ఎన్టీఆర్ యూహెచ్ఎస్ ఆ రెండు కాలేజీలకి Web options పెట్టుకునే అవకాశాన్ని మరొకసారి కల్పించింది. ఆంధ్రప్రదేశ్లో web options one time web options, first రౌండ్కి ముందు మనం ఇచ్చుకునే వెబ్ ఆప్షన్సే అన్ని రౌండ్లకి పరిగణలోకి తీసుకుంటారు. మళ్ళీ కొత్తగా Web options పెట్టుకునే అవకాశం ఉండదు. కానీ రౌండ్ 1 రిజల్ట్స్ విడుదలైన తర్వాత ఒక కొత్త కాలేజీ రావటం జరిగింది. రెండు కాలేజీల్లో సీట్లు పెంచడం జరిగింది. వాటికి మరి స్టూడెంట్స్ ఎలిజిబుల్ కావాలి కాబట్టి వారు వాటిని నష్టపోకూడదు కాబట్టి Web options పెట్టుకునే అవకాశాన్ని కల్పిస్తూ ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. చూడండి, ఒంగోలులో 26 సీట్లు వచ్చాయి. మొత్తం 30 సీట్లు రాగా 4 సీట్లు ఆల్ ఇండియా కోటాకు వెళ్ళిపోయాయి. ఇది గవర్నమెంట్ కాలేజ్ కావడం వల్ల 26 సీట్లు అందరికీ అందుబాటులో ఉన్నాయి. అన్నా గౌరీ మెడికల్ కాలేజ్ 100 సీట్లు శాంక్షన్ చేయడం జరిగింది. కన్వీనర్ కోటాకి 50 సీట్లే వస్తాయి కాబట్టి 50 సీట్లను ఇక్కడ పేర్కొనడం జరిగింది. శాంతిరామ్ మెడికల్ కాలేజీలో 50 సీట్లను పెంచడం జరిగింది కాబట్టి ఇక్కడ 25 సీట్లు కన్వీనర్ కోటాకి వస్తాయి. ఆ సీట్లను పేర్కొనడం జరిగింది. ఈ సీట్లకు అందరూ అప్లై చేసుకోవచ్చు. అయితే ఎవరైతే ఎగ్జిట్ అయిపోయారో, అదే కాలేజీలో ఉండాలని అనుకుంటున్నారో వారు మళ్ళీ Web options పెట్టుకోవటానికి వీలు కాదు. సెకండ్ రౌండ్కి ఎవరైతే అర్హత సాధిస్తారో వారు మాత్రమే పెట్టుకోవచ్చు. అంటే ఫస్ట్ రౌండ్లో రిటైన్ కంటిన్యూ అనేదాన్ని తీసుకోకుండా ఉన్నవారు, ఫస్ట్ రౌండ్లో సీట్ రానటువంటి వారు ఈ Web options రీఅరేంజ్ చేసుకునే అవకాశం ఉంది. అయితే గతంలో మీరు పెట్టుకున్నటువంటి Web options ఏవి కదపడానికి వీలు లేదు. ఈ 3 కాలేజీలు మాత్రమే మీరు ఆప్షన్స్ పెట్టుకోవాలి. అయితే అందులో కూడా 2 కాలేజీలుగా ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం లేదు. కొత్త కాలేజీ అయినటువంటి అన్నా గౌరీ కాలేజీ ఒక్కదాన్ని మాత్రమే మనము ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మిగిలిన కాలేజీల్ని మీరు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్లో ఫస్ట్ రౌండ్కి ముందే ఇవ్వటం జరిగింది. కొత్తగా వచ్చిన కాలేజీ మాత్రమే లేదు కాబట్టి ఈ కాలేజీని మీకు నచ్చిన స్థానంలో పెట్టుకోవచ్చు. అంటే 1వ స్థానం నుంచి 36వ స్థానం మధ్యలో ఎక్కడైనా మీరు దీన్ని అరేంజ్ చేసుకోవచ్చు. ఆ ఒక్క అవకాశాన్ని మాత్రమే కల్పించడం జరిగింది. మగపిల్లలకైతే 35వది అవుతుంది, ఆడపిల్లకైతే 36 కాలేజీలు అవుతాయి. కాబట్టి మీరు దీన్ని ఎక్కడైనా అరేంజ్ చేసుకోవచ్చు. వెబ్ ఆప్షన్స్ని అరేంజ్ చేసుకోవటానికి రేపు 26వ తారీఖు 3 గంటల నుండి 28వ తారీఖు 6 గంటల వరకు టైం ఇవ్వటం జరిగింది. అంటే ఈ షెడ్యూల్ టైంలోనే మనము అరేంజ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే సెకండ్ రౌండ్కి ఎలిజిబుల్ అయి ఉన్నారో వారందరూ కూడా వెంటనే ప్రిఫరెన్షియల్ ఆర్డర్ని అరేంజ్ చేసుకోవాల్సిందే అని ఎన్టీఆర్యూహెచ్ఎస్ తెలియజేస్తూ ఉంది. సెకండ్ రౌండ్కి ఎన్ని సీట్లు ఉన్నాయనేది మనం తెలుసుకుందాం. ఒంగోలులో 26 సీట్లు, అన్నాగౌరి కాలేజీలో 50 సీట్లు, శాంతారాం మెడికల్ కాలేజీలో 25 సీట్లు, ఫస్ట్ రౌండ్లో ఫిల్ చేయనటువంటి 179 సీట్లు, నాన్ జాయినింగ్ క్యాండిడేట్స్ 74 మంది ఉన్నారు, 74 సీట్లు, ఫ్రీ ఎగ్జిట్ ద్వారా వచ్చినటువంటి వేకెన్సీస్ 61 సీట్లు, మొత్తం కలిపి 315 సీట్లు సెకండ్ రౌండ్కి అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు మనం పెరిగినటువంటి కాలేజీ సీట్లు ఏ క్యాస్ట్కి ఎన్ని ఉన్నాయి, అలాగే కొత్తగా వచ్చిన కాలేజీలో 50 సీట్లు ఏ క్యాస్ట్కి ఎన్ని వస్తాయనే వివరాలు తెలుసుకుందాం. ఒంగోలు మెడికల్ కాలేజీలో 26 సీట్లు పెరిగాయి. ఈ 26 సీట్లు ఓపెన్కి చూస్తే 10 సీట్లు ఉన్నాయి. ఈ 10 సీట్ల నుంచి జనరల్ 6 సీట్లు ఉన్నాయి, పిహెచ్సి 1, ఎన్సిసి 1, క్యాప్ 1, పిఎంసి 1, మొత్తం 10 సీట్లు ఒంగోలు కాలేజీలో అందుబాటులో ఉన్నాయి. అంటే జనరల్ క్యాండిడేట్స్కి 6 సీట్లు, స్పెషల్ కేటగిరీలకి 4 సీట్లు ఒంగోలు మెడికల్ కాలేజీలో అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ మనం షెడ్యూల్ క్యాస్ట్ని తీసుకుంటే ఎస్సీ గ్రూప్ 2లో 2 సీట్లు ఉన్నాయి. అందులో ఒకటి జనరల్, ఒకటి ఫిమేలు, టోటల్ 2 సీట్లు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ 3లో జనరల్ 2 సీట్లు ఉన్నాయి. మొత్తం ఎస్సీకి 4 సీట్లు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఎస్టీ క్యాస్ట్ మనం తీసుకుంటే ఎస్టీకి కేవలం ఒక సీటు మాత్రమే జనరల్లో అందుబాటులో ఉంది. బీసీఏకి 2 సీట్లు ఉన్నాయి, ఒకటి జనరల్, ఇంకొకటి ఫిమేల్. అలాగే బీసీబీకి మనం చూస్తే 3 సీట్లు అందుబాటులో ఉన్నాయి, 2 జనరల్, అందులో ఒకటి అన్రిజర్వ్డ్, ఒకటి ఫిమేల్. టోటల్ బీసీబీకి 3 సీట్లు అందుబాటులో ఉన్నాయి. బీసీసీకి ఇక్కడ సీట్లేమీ లేవు. బీసీడీకి మాత్రం 2 సీట్లు అందుబాటులో ఉన్నాయి, జనరల్లో ఒకటి, ఫిమేల్కి ఒకటి. అలాగే బీసీఈకి ఒక సీటు అందుబాటులో ఉంది జనరల్లో. ఈ ఒంగోలు కాలేజీలో ఉన్నటువంటి మొత్తం 26 సీట్లు. ఎస్వి రీజన్లో 2 కాలేజీల్లో సీట్లు పెరిగాయి, ఒకటి కొత్త కాలేజ్, ఇంకొకటి పెరిగినటువంటి కాలేజ్. ఇందులో ఉన్నటువంటి టోటల్ సీట్లను మనం చూద్దాం. మొత్తంగా జనరల్లో 38 సీట్లు ఉన్నాయి. ఓసీ జనరల్ 21. ఇందులో ఏపీ అన్రిజర్వ్డ్ శాంతిరామ్లో 1, అన్నా గౌరీ కాలేజీలో 2 ఉన్నాయి. దీనికి ఆంధ్ర యూనివర్సిటీ రీజన్ స్టూడెంట్స్ కూడా ఎలిజిబుల్. అలాగే ఫిమేల్లో కూడా 13 సీట్లు ఉన్నాయి. జనరల్లో 21, ఫిమేల్ 13. అలాగే పిహెచ్సి 2, ఎన్సిసి 1, క్యాప్ 1, టోటల్ 38 సీట్లు. ఎస్సీ క్యాస్ట్ గ్రూప్ 1కి ఒక సీటే అందుబాటులో ఉంది. ఎస్సీ గ్రూప్ 2కి 5 సీట్లు అందుబాటులో ఉన్నాయి. జనరల్లో 3, ఫిమేల్ 1, పిహెచ్సి 1, మొత్తం 3 సీట్లు అందుబాటులో ఉన్నాయి. గ్రూప్ 3కి 5 సీట్లు అందుబాటులో ఉన్నాయి. జనరల్లో 3, ఫిమేల్ 2, టోటల్ 5 సీట్లు గ్రూప్ 3కి అందుబాటులో ఉన్నాయి. ఎస్టీ క్యాస్ట్ చూస్తే టోటల్ 4 సీట్లు అందుబాటులో ఉన్నాయి. జనరల్లో 1, ఫిమేల్ 1, స్కౌట్స్ అండ్ గైడ్స్ 1, స్పోర్ట్స్ అండ్ games 1. ఇందులో మొత్తం 4 సీట్లు ఉన్నాయి. బీసీఏకి 5 సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఫిమేల్ 2, మేల్ 3, మొత్తం 5 సీట్లు అందుబాటులో ఉన్నాయి. బీసీబీకి మొత్తం 8 సీట్లు అందుబాటులో ఉన్నాయి. జనరల్లో 3, ఫిమేల్ 3, పిహెచ్సి 2, మొత్తం 8 సీట్లు అందుబాటులో ఉన్నాయి. బీసీసీకి ఒక సీటు అందుబాటులో ఉంది జనరల్లో. బీసీడీకి 5 సీట్లు అందుబాటులో ఉన్నాయి. జనరల్ 3, ఫిమేల్ 2, మొత్తం 5 సీట్లు. బీసీఈకి 3 సీట్లు, జనరల్ 2, ఫిమేల్ 1 అందుబాటులో ఉంది. ఇవి ఎస్వి రీజన్లో ఉన్నటువంటి టోటల్ 75 సీట్లు. ఈ 75 సీట్ల యొక్క సీట్ మ్యాట్రిక్స్ ఇది. ఈ 75 సీట్లు
ఓసీలో 38 సీట్లు, ఎస్సీ గ్రూప్ 1 1, గ్రూప్ 2 5, గ్రూప్ 3 5, BCA 5, BCB 8, BCC 1, BCD 5, ST 4,
మొత్తంగా 75 సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఇవి టోటల్గా ఉన్నటువంటి సీట్లు, వాటి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.